Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం 2025 March నెలలోని పండుగలు, పర్వదినాలు, విశేషాల గురించి తెలుసుకుందాం. కలియుగం 5125 శ్రీ కోదినామ సంవత్సర పాల్గొన శుద్ధ పాడ్యమి శనివారం నుండి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రమాసం శుద్ధ విదియ సోమవారం వరకు. ముందుగా March 1వ తారీఖున చంద్రోదయం, March 2 Ramzan నెలారంభం, March 3 పుత్రగణపతి వ్రతం, March 4 Purvabhadra కార్తె, March 10 సర్వేషాం ఏకాదశి, March 11 Narasimha ద్వాదశి, 12 కామదహనం, 13 లక్ష్మీనరసింహ కళ్యాణం, March 14 Holika పౌర్ణమి, March 15 స్వామి అయ్యప్ప జయంతి, లక్ష్మీ జయంతి, March 17 Sankatahara Chaturthi, ఉత్తరాభాద్ర కార్తె, March 29 కొత్త అమావాస్య, March 30 Ugadi పండుగ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం, సూక్ష్మ చంద్రోదయం, March 31 Revathi కార్తె, రంజాన్ పండుగ. Like, share and subscribe.